హాయ్ అండి అందరూ. ఇప్పుడైతే మా పాప లేచి మా పాపనైతే ఎత్తుకుంది. బంగారు తల్లి వీళ్ళిద్దరు. చూడండి, ఇక్కడే మా పాప పడుకుంటుంది. ఇప్పుడే లేచింది. ఇప్పుడైతే మార్నింగ్ 6 అయింది. ఈరోజు సండే కాబట్టి మా పండోడైతే లెగడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. మనం లేపుదుమా? నానా లెగ్గు డాడీ, లెగ్గు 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 లెగ్గు. ఆడైతే ఇప్పుడే లేచాడు ఫ్రెండ్స్. అయితే ఈడు లెగిసాక ఈరోజు మా డే ఎలా స్టార్ట్ అవుతుందో మీకు చూపించబోతున్నాను. ఇక్కడైతే మా పాప మా చిన్న పాపని ఎత్తుకుంది. నేనైతే ఈ బెడ్స్ అన్నీ సర్దేయడమే.
ఎవడు ఎక్కకపోతే రా, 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 రా అంటే ఎక్కితే ఎవరంతా నేను
ఏయ్!
డబ్బులు లేవు అన్నాడు, మధ్యలో తీసుకున్నాడు,
డాడీ సైడ్కి వచ్చిరా.
మణి చూడు, మణి. లేదు, లేదు, లేదు. యాక్టింగ్ చేస్తున్నావా? పొట్టి బుడంకాయ, పొట్టి బుడంకాయ. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా తమ్ముడికి నాకైతే టిఫిన్ తెచ్చాను. లేదు, లేదు చెల్లి, లేదు, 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 లేదు. మా తమ్ముడు చెల్లికి ఎత్తుకున్నాడు. నేను తెల్లవారు లెగిసిన వెంటనే ఎత్తుకున్నా. లేదు, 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 లేదు. అమ్మ.
ఏం చేస్తుండ్రు?
నేను ఈ చేపలు తీసుకొని వీటిని కొంచెం ప్రాసెసింగ్ లాగా మంచిగా నీట్గా చేసుకొని చక్కగా తింటూ ఫ్రై కానీ పులుసు కానీ ఎట్టేసుకుంటూ వేరుగా ఉంటుంది. ఏంటనుకుంటున్నావు? ఉంటుంది మరి. ఫ్రెష్ ఇవి, ఇది ఫ్రెష్. స్టాక్ చేసిన ఒకటి కాదు, ఫ్రెష్. మామూలుగా ఉండదు, రుచి అదిరిపోద్ది. అందుకే వైజాగ్లో బతకాలంటే.
ఎందుకు? తినడానికా?
ఫుడ్ కష్టం ఉంటుంది. కష్టపడి ఒళ్ళు నుంచి పని చేయాలి కానీ ఎలాగైనా పెంచేయవచ్చు ఫ్యామిలీని, గుర్తుపెట్టుకోండి. వీలైతే వైజాగ్ వచ్చేయండి. వంట కావాలి, మందు కావాలంటే దొరకదు కానీ ఫ్యామిలీని చూసుకోవాలంటే మాత్రం ఎలాంటి వాడైనా వచ్చేయండి వైజాగ్.
పిల్లలకి చక్కని చదువు, మనకు మంచి ఫుడ్, అంతకన్నా ఇంకేం కావాలి? వచ్చింది వైజాగ్ పెద్దమ్మ లాంటిది వైజాగ్, అమ్మమ్మ లాంటిది. ఓకేనా? అంతకని మరి ఇంకేం చెప్పలేము.
ఒక మాట చెప్పు.
అమ్మమ్మ లాంటిది వైజాగ్ వచ్చింది. ఆంటీ ఏం జల్లి?
పండు ఏం చేస్తున్నావు వంట?
Fish fish.
కళ్ళద్దులు ఎందుకు వేసావు?
అంటే ఫ్రై చేసినప్పుడు కంట్లోకి రాకుండా.
స్మార్ట్ ఐడియా నా.
దొంగిలించుతాడు, నాకు ముందే తెలుసు.
బాగున్నావే పండు.
నేను బాగుంటాను కదా బేసిక్గా.
అరే బూస్ట్ పెట్టారు, బూస్ట్.
ఫుడ్ అయితే వండేసావు. వేసేసి చెయ్యి, ఆమ్ చెయ్యి. How is it? నువ్వు వండుకునేది నీకే, ఎలా ఉందో చెప్పు.
సూపర్ ఉంది, నమ్మకపోతే తిని చూడు.
చేతి.
బాబా బాబా, అరిటాకులో అన్నం, ఈ కంచంలో నేను చేసే పులుసు తీసుకో, గుర్తుపెట్టుకో.
ఏంటి మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు.
ఒకసారి చెప్పు.
చెప్పు ఒకసారి, ఇంకొకసారి గట్టిగా చెప్పు, వినిపించు.
చెప్తాను కదా, అది నీ ఇష్టం, అది నీ విషయం, నాకు కాదు.
తినేసి అయితే పడుకుని పోయారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ. మా పిల్ల, మా ఆయన, తండ్రి కూతుళ్ళు ఇద్దరు పడుకుని పోయారు. మా బాబుగాడు అయితే ఇక్కడ ఆడుతున్నాడు. అక్కడ వెళ్ళి కూర్చో, అక్కడే కదా కూర్చున్నావు, గోల చేయి కళ్ళేసిపోతారు. అయితే ఈరోజు సండే కాబట్టి మా డే అయితే ఇలా జరిగింది. ఈరోజు అయితే మార్నింగ్ మేము అన్నం తినేసాము, చూసారు కదా మీరు. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.